మీరు బీకాం చదువుతున్నా లేదా accounts, Tally, GST, income tax రంగంలో కెరీర్ ప్రారంభించాలని చూస్తున్నా, ఇది మీకు అద్భుతమైన అవకాశం. ఈ వేసవి సెలవుల్లో BCFS DCA కోర్సుతో ప్రారంభించి మంచి గుర్తింపు తెచ్చుకుని మరికొన్ని కోర్సులతో మీ ముందుకు వస్తుంది. BCFSలో కొత్త బ్యాచ్లు ప్రారంభమయ్యాయి. ఈ కోర్సులో మీకు లభించే ప్రయోజనాలు: practical training, real time case స్టడీస్తో కూడిన పూర్తి స్థాయి ప్రాక్టికల్ శిక్షణ, అకౌంట్స్, Tally ERP లేదా Tally ప్రైమ్పై సమగ్ర శిక్షణ, GST basics, GST returns filing గురించి నేర్చుకోండి. Income tax basics, IT returns filing పై పూర్తి అవగాహన. ఇండస్ట్రీ నిపుణులు మరియు GST ప్రాక్టీషనర్లచే క్లాసులు. ప్రతిరోజు ఒక గంట క్లాస్, ఒక గంట కంప్యూటర్పై practice. 100% job placement assistance. Course పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాల కల్పనలో సహాయం. ఇప్పుడే అడ్మిషన్ కోసం సంప్రదించండి. Address: BCFS, TSR complex, Kuppurao colony, 7వ లైన్, మంగళగిరి. సెల్ 8885524157.